Hello friends, good morning. Hari గారు కొంచెం లేట్ అయిపోయారు, అందుకే జల్దీ జల్దీ బయలుదేరుతున్నారు.
Happy Valentine.
Happy Valentine's Day.
Thank you.
Hari గారు ఆఫీస్కి లేట్ అయిపోయారు ఈరోజు. ఫైవ్ థర్టీకి వెళ్ళిపోతారు, బట్ ఈరోజు కొంచెం లేట్ అయిపోయిందన్నమాట. ఎప్పుడు కూడా అంటే మార్నింగ్ ఫైవ్ థర్టీకి వెళ్ళేటప్పుడు కూడా ఎవ్రీ డే ఒక్కరోజు కూడా మిస్ చేయకుండా ఈ విధంగా వాటర్ ఇచ్చి ప్రే చేసి ఎదురొచ్చి పంపిస్తాను. ఈవెన్ మేము చిన్న చిన్న గొడవలు వేసుకొని అలుగు అలకలు ఉంటాయి కదా పోట్లాడుకొని, అలా ఉన్నా కూడా ఈ మాత్రం స్కిప్ చేయను అన్నమాట. సో చీకటిగానే ఉంది, సిక్స్ థర్టీ అవుతుంది టైము. నేను కూడా ఇప్పుడే లేసాను. హరి వెళ్ళాక ఇంకా వంట చేసుకోవాలి. మామూలుగా అయితే తను లేసాక స్నానం అవి చేసే ముందే అన్నం పెట్టేస్తారన్నమాట. రోజు అన్నం పెట్టేసి వెళ్ళిపోతారు. పిల్లలకి వాటర్ బాటిల్ నింపి పెడతారు, అలాగే షూ కూడా పాలిష్ చేసి వెళ్తారు. ఈరోజు ఏం పనులు చేయలేదు, అన్నీ నేనే చేసుకోవాలి. ఇంకా ఇదేమో నిన్న పెట్టిన ముగ్గు ఇంకా ఈరోజు అలాగే ఉంది. ఎందుకంటే ఈరోజు రిషి రాలేదు మా ఇంటికి. రిషి వస్తే కనుక ముగ్గు మొత్తం చెరిపేస్తాడు. ఈరోజు రాలేదు, అందుకోసమే ఇంకా హరిగారికి బాయ్ చెప్పేసి. ఇదేమో మంచు కురుస్తుందండి. మధ్యాహ్నం మార్నింగ్ టైంలో మాత్రం ఉక్కపోస్తుంది, మార్నింగ్ టైంలో మాత్రం ఫుల్ మంచు కురుస్తుంది. అందుకోసం అని చెప్పి బండి క్లీన్ చేయడానికి క్లాత్ దొరకలేదు, అందుకే దాన్ని తీసుకుపోయాను. ఇంక ఈ లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఇంకా నా పనులు చేసుకోవాలి. దానికంటే ముందు పిల్లల్ని లేపాలి. వీళ్ళు ఏంటంటే కబోర్డ్స్ ఓపెన్ చేసి అలాగే వదిలేసి వెళ్ళిపోతారు. ఇవన్నీ నేను చేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడే లవ్లీని లేపాను, లక్కీని లేపినా లెగడలేండి. తర్వాత వచ్చేసి ఇంకా కిచెన్లోకి ఇప్పుడు ఎంటర్ అవుతున్నాను. ఎగ్జాక్ట్లీ సిక్స్ ఫార్టీ ఫైవ్ అవుతుంది టైము, సిక్స్ ఫిఫ్టీ కావస్తుందిలేండి. ఇప్పుడు ఇంకా వంట చేయాలన్నమాట. ఇప్పటి వరకు నేను కూడా వంట చేయలేదు, కానీ నాకు అంత హరిబరి ఏముండదు, చాలా ఫాస్ట్గా చేసేస్తా వంట. అది ఎన్నైనా సరే అంత టెన్షన్ ఏమి ఉండదు అన్నమాట. కొన్ని పనులు చేయడానికి మాత్రం నాకు చాలా టైం తీసుకుంటుంది, వంట చేయడానికి మాత్రం చాలా తక్కువ టైం. ఇంక ఇప్పుడు చూడండి, దోశ బ్యాటర్ నిన్న నైట్ రుబ్బుకున్నాను అన్నమాట. ఆ దాంట్లో కొంచెం ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టేశాను. అంటే ఈ బ్యాటర్తోనే ఇడ్లీ, దోశ అన్నీ కూడా వేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు పిల్లలకి టమాటా రైస్ పెడదాం అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళ వరకే బాక్సు. ఇట్లాంటప్పుడు ఏంటంటే కర్రీస్ చేయను నేను. ఎందుకు చేసుకోవట్లేదంటే మేము పెళ్ళికి వెళ్ళాలన్నమాట. నేను అక్కడ భోంచేస్తాను, ఇంకా హరిగారు ఈవినింగ్ వస్తారు కాబట్టి అప్పటికి చేసేస్తాను అన్నమాట మళ్ళీ. అందుకోసం అని చెప్పి పిల్లల వరకే కదా, అందుకే ఇంకా టమాటా రైస్ చేస్తున్నా. వీళ్ళిద్దరి వరకే కనుక లంచ్ ప్రిపేర్ చేయాల్సి వస్తే ఇలాగే చేస్తాను ఎప్పుడు. టమాటా రైస్ కానీ, లేకపోతే పుదీనా రైస్ కానీ, లేకపోతే వెజిటేబుల్ పలావ్ టైప్ కానీ. అంటే వన్ గ్లాస్ బియ్యమే వేస్తా కాబట్టి అలా చేస్తాను అన్నమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ వేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు కూడా వేసేసి కుక్కర్లో అది బాగా కలిపేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసాను కాబట్టి అడుగంటుకుపోతూ ఉంది, అందుకే కొంచెం వాటర్ అయితే వేసాను. నెక్స్ట్ వచ్చేసి బియ్యం వేసేసాను.
ఈ బియ్యం ఏంటంటే గ్లాస్ బియ్యం అన్నమాట. మళ్ళీ గుర్తుకొచ్చింది హరికి కూడా చేసేద్దామని చెప్పి ఒక చిన్న గ్లాస్తో ఒక కొంచెం తీసుకున్నాను. ఆ బియ్యం వేసాను. అంటే పిల్లలకి బాక్స్ సరిపడా పెట్టేసిన తర్వాత కొంచెం తీసి హరికి పెడితే తను వచ్చాక తింటారని. బాక్స్ తీసుకెళ్ళట్లేదు హరి, ఎంత బతిలాడుకుంటానో బాక్స్ తీసుకెళ్ళండి, లంచ్ టైంకి చేయండి అని, తినట్లేదన్నమాట. దాంతో ఏంటంటే మాకు లెంట్ డేస్ స్టార్ట్ అయ్యాయి, అందుకోసం అని చెప్పి ఫాస్టింగ్ ఉంటారు తను. సరే అని చెప్పి ఉంటానన్నారన్నమాట. అందుకని చెప్పి సర్లే అని వదిలేశాను. మామూలుగానే తీసుకెళ్ళట్లేదులేండి. ఇప్పుడేమో ఇంకా ఈ డేస్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇంకా ఆబ్వియస్గా ఫాస్టింగ్ ఉంటారు తను. ఇంకా వాటర్ వేసేసి సాల్ట్ చెక్ చేసుకొని ఇంక లిడ్ పెట్టేసా. రైస్ అయితే అయిపోవచ్చేసింది కదా. ఇంక ఇప్పుడు ఏంటంటే పచ్చడి చేయాలన్నమాట దోశలోకి. అది కూడా లవ్లీ పుదీనా పచ్చడైనా కొత్తిమీర పచ్చడైనా చేయి మమ్మీ అని అడుగుతుంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా టమాటాలు అయితే కట్ చేస్తున్నాను. ఈ పచ్చడి ఎంత బాగుంటుందండి, దోశ, ఇడ్లీ, అలాగే పునుగులు అన్నిట్లోకి బాగుంటుంది అన్నమాట, గుంట పొంగనాలు అన్నిట్లోకి కూడా. సో అందుకోసం అని చెప్పి మా వాళ్ళకి బాగా ఇష్టం. టమాటాలు ఏంటంటే లోపల పాడై ఉంటుంది ఒక చోట, పైకి చూస్తే మాత్రం నిగనిగలాడుతున్నాయి. అందుకే చూసి అది కట్ చేసి పక్కన పెట్టాను. ఏంటో ఒక్కొక్కసారి భలే ఉంటాయి, ఒక్కొక్కసారి ఎట్లా అవుతూ ఉంటాయి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఏంటంటే ఒక రెండు మూడు టమాటాలు తీసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు ఒక రెండు, కానీ పెద్దదయ్యిందని చెప్పేసి ఇంకా వద్దులే అని చెప్పి ఒకటే కట్ చేసుకున్నాను అన్నమాట. పచ్చడికి ఎప్పుడు కూడా మనం రోటి పచ్చళ్ళకి చిన్న చిన్నగా చాప్ చేసుకోక్కర్లేదు కదా, కొంచెం పెద్ద పెద్ద ముక్కలైనా సరే సరిపోతుంది. కడాయిలో ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే వెల్లుల్లి, జీలకర్ర రుచికి సరిపడా వేసుకుంటాను. పచ్చిమిరపకాయ అంటే మరీ కారం వేయను, అలా అని మరీ చప్పగా కూడా వేయను. మా వాళ్ళు కొంచెం స్పైసీ తింటారు. నెక్స్ట్ వచ్చేసి టమాటా కూడా యాడ్ చేసేసి దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని కొత్తిమీర ఇంతలోప నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే చింతపండు కూడా కడిగేసి అక్కడ పెట్టాను. కొత్తిమీర వేసిన తర్వాత వేద్దామని చెప్పేసి ఇది డైరెక్ట్గా మిక్సీ జార్లో అయినా వేయచ్చు, లేదనుకుంటే ఈ విధంగా పోపులో అయినా వేయచ్చు అన్నమాట. అంటే టమాటా వాటితోటి. ఈ కొత్తిమీర అయితే కట్ చేసి వేయాలి, బట్ నా కెమెరా చేతిలోనే ఉంది, అందుకోసం అని చెప్పి అది ఇది హ్యాండిల్ చేయలేక ఇంకా అలాగ డైరెక్ట్ వేసాను. అయినా అది తొందరగా మగ్గిపోతుందిలేండి, అంత ఎక్కువ శ్రమ కూడా ఉండదు. కొత్తిమీర మగ్గడానికి ఎంత టైం పడుతుంది చెప్పండి. చూసారు కదా, కలుపుతుండగానే మగ్గిపోయింది. మూత పెట్టేసి ఇంక ఇప్పుడు అది కొంచెం మగ్గే లోపల ఇంక మళ్ళీ వెళ్ళి టైం చూపిస్తారండి. వంట అయితే అయిపోయింది, ఇంక దోశ వేసేయడమే పిల్లలకి, అది మిక్సీలో వేసేసి ఇంక దానికి పోపు అయితే పెట్టను. ఎగ్జాక్ట్లీ సెవెన్ టెన్ అవుతుంది. ఇంకా లక్కీ లెగలేదన్నమాట. మళ్ళీ వెళ్ళి మళ్ళీ లేపాలి. <laughs> లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, లక్కీ అస్సలు లెగడు, కొంచెం లేజీగా ఉంటాడని ఫీల్ అయ్యాడు పాపం. అంటే సరదాగా మమ్మీ అవన్నీ ఎందుకు మమ్మీ అన్నట్లు. ఇంక ఇక్కడ చూడండి లవ్లీ ఆల్రెడీ రెడీ అయిపోయింది. లక్కీ ఇప్పుడు లేచి వెళ్తున్నాడు ఆరాంగా. ఇంక ఇప్పుడు ఏంటంటే దోశ వేసేస్తాను. దానికంటే ముందు మనం ఈ పచ్చడిని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. దానికి పోపు పెట్టచ్చు, బట్ నేనైతే పోపు పెట్టట్లేదు. చాలా బాగుంటుందండి, ఎంత ఇష్టమో లవ్లీకి, ఫుల్ హ్యాపీ అన్నమాట. చూసారు కదా, పచ్చడి అయిపోయింది. ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోతారు. మార్నింగ్ స్నాక్స్కి వచ్చేసి ఫ్రూట్స్ కానీ లేకపోతే బిస్కెట్స్ కానీ ఏవైనా తీసుకెళ్తారు. మ్యాక్సిమం ఫ్రూట్స్ తీసుకెళ్తారు. ఫ్రూట్స్ లేని రోజు ఏవో ఒకటి పెట్టేస్తాను అనమాట.
ఇక్కడ చూసారా దోశ కొంచెం చిన్నగా ఊతప్పంలాగా వేసాను అన్నమాట. స్పాంజీ స్పాంజీగా భలే ఉంటుంది ఇలాగా. ఊతప్పం అయితే మనం దాంట్లో క్యారెట్, కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటాం కదా, జీలకర్ర అన్నీ కూడా చాప్ చేసి. ఇక్కడ చూడండి లవ్లీ ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతుందో. నార్మల్గా అయితే ఒక దోశ తిందు, అట్లాంటిది ఈరోజు రెండు దోశలు తిందన్నమాట మార్నింగ్. మమ్మీ ఇంకొకటి కూడా వేసివా అని చెప్పి. అంటే ఏదైనా ఇష్టం ఉన్నప్పుడు అట్లా తింటుంది, మూడుని బట్టి. లేదనుకోండి ఇష్టమైనా కూడా తింది ఒక్కొక్కసారి. ఈరోజు భలే నచ్చింది అంట, ఇంకో దోశ వేసుకొని మరి తింది. ఇంక ఇక్కడ ఇద్దరిని కూడా రెడీ చేసాను. ఇంకా లవ్లీకి అయితే చక్కగా జడలన్నీ వేసేసి రెడీ చేసాను. ఇలా కట్టకపోతే మొత్తం ఊడిపోతుందండి, మళ్ళీ ఆయమ్మ వాళ్ళు వేస్తారు కదా, వాళ్ళు తిడతా ఉంటారు ఎందుకని చెప్పేసి ఇలా వేస్తానన్నమాట. ఇంక ఇప్పుడు లక్కీకి ఆయిల్ పెట్టి తల దువ్వేస్తే ఇద్దరు కూడా రెడీ అయిపోయినట్టే. ఆటో అంకుల్ కూడా వచ్చేసారు. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇంట్లో పనులు చేసుకోవాలి, అలాగే పెళ్ళికి కూడా వెళ్ళాలి. చెప్పాను కదా కాలనీలో వాళ్ళ పెళ్ళి అన్నమాట. సో వాళ్ళు ఇన్వైట్ చేస్తే ఇంక వెళ్తున్నాను. నేను కూడా దోశలు వేసుకొని తిన్నాను. తర్వాత వెళ్ళి మాపు కొట్టుకున్నాను. చాలా పనులు ఉన్నాయి, అవన్నీ కూడా షూట్ చేయలేదు. ముందే టైంకి ఎల్ ఎల్లా వెళ్ళాలి అని ఒక ఉద్దేశంతో చక్కగా రెడీ అవుదామని చెప్పేసి ఇంక పనులన్నీ చేసుకుంటా కూర్చున్నాను అన్నమాట. ఇంక షూట్ చేసుకుంటా కూర్చుంటే అయిపోతుంది కదా అని మొత్తానికి ఫైనల్గా వెళ్ళిపోతున్నాము. సో తను వచ్చేసి స్వరూపక్క అండ్ మా కాలనీలోనే ఉంటారన్నమాట. ఇటు సైడ్ వచ్చేసి శృతి అండ్ రిషి, అన్ మేము ముగ్గురం కలిసి ఒక ఆటోలో వెళ్ళిపోయాము. ఆంటీ ఇంకొక ఆంటీ వాళ్ళ పాప అందరు కలిసి ఇంకో వాళ్ళు ఇంకొక ఆటోలో వచ్చారన్నమాట. అట్లా ఆంటీ అయితే మా కోసం పిలిచి పిలిచి మీరు లేట్ వస్తాము కొంచెం వెళ్ళిపోండి మీరంటే వెళ్ళిపోయింది. అందుకే నేను శృతి అక్క కొంచెం లేట్గా వెళ్ళాం. అప్పటికే ఇంకా పెళ్ళి స్టార్ట్ అవ్వలేదు, ఇంకా తాళి కూడా కట్టలేదన్నమాట. మేము మంచి టైంకే వచ్చాం అనుకున్నాం. ఇంక ఇక్కడ కూర్చున్నాం పెళ్ళిలో. చిన్నగా వీడియో క్లిప్ తీసుకుందాం అని చెప్పి తీసుకున్నా. అండ్ ఈ శారీ నిన్న ఇన్స్టాగ్రామ్లో పెట్టినప్పుడు చాలామంది అడిగారు, బాగుంది అమూల్య, కలర్ కూడా మీకు సూట్ అయింది అండ్ బ్లౌజ్ కూడా చక్కగా డిజైన్ చేసుకున్నారని చెప్పేసి. ఇది నేను లాస్ట్ ఇయర్ క్రిస్మస్కి తీసుకున్నా అనుకుంటా అండి, ఎగ్జాక్ట్లీ నాకు గుర్తులేదు. సో అప్పటిది ఇంకా పెళ్ళి అయిపోయింది, భోజనాలు అవి చేసాం, అవన్నీ కూడా నేనేం షూట్ చేయలేదు. అంటే తెలిసిన వాళ్ళదైతే కనుక అన్నీ షూట్ చేసి చెప్పచ్చు, తెలియని వాళ్ళు ఏం చెప్తామని చెప్పేసి చేయను అన్నమాట ఏవి కూడా. చిన్న చిన్నగా ఇంక తీసుకుంటా వ్లాగ్, అది కూడా మూడు ఉంటే. <laughs> ఇంక ఇక్కడ ఆటో బుక్ చేసుకున్నాం, ఇంటికి వెళ్ళిపోతాం ఇంకా హ్యాపీగా.
హలో, ఫ్యాన్ ఆపు, సౌండ్ వినపడదు లేకపోతే. హలో, మ్యారేజ్కి వెళ్ళాను కదండి, వచ్చి కొంతసేపు రిలాక్స్ అయ్యాను. అలాగే ఇప్పుడు హరిగారు రెడీ అవ్వు, కేక్ ఆర్డర్ చేశానన్నారు. హలో, అందుకోసం అని చెప్పి రెడీ అయిపోయా. కేక్ ఓపెన్ చేయడంలో కుస్తీ పడుతుంది.
కేక్ ఓపెన్ చేసేసరికి చూడండి మొత్తం ఇలా అయ్యిందన్నమాట. వెంటనే జొమాటోకి కంప్లైంట్ చేసి మనీ రీఫండ్ తీసుకున్నారు హరి.
రెడీ అయిపోయా ఫైనల్గా.
నేను తీసిన ఫొటోస్ సూపర్ ఎక్సలెంట్.
నువ్వు మెల్ల అది వేసుకోపోరా, చైన్ వేసుకో.
నేను తీసిన ఫోటో.
హరి గారు నాకు సర్ప్రైజ్ Valentine's Day gift ఇస్తానని చెప్పి లోపలికి వెళ్ళారు. బట్ నాకు తెలుసు అదేంటని. పదమూడు సంవత్సరాలుగా సర్ప్రైజ్ చేస్తున్నానని ఫీల్ అవుతున్నారు, కానీ అన్నీ నాకు చెప్పే చేస్తారు.
నేను సర్ప్రైజ్
మీకు సర్ప్రైజ్.
సర్ప్రైజ్ ఎలా అది ఎందుకంటే మీకు ఇప్పుడు దాకా తెలియదు,
అవును,
ఇప్పుడే తెలుసుకున్నారు.
స్టూల్ ఎటు జరుపుతావా? ముందు కూర్చో. ట్రై పెడదాపు ఫస్ట్ కెమెరా సెట్ చేసేసుకున్నా. మెరిసిపోతున్నా. ఇటు చూపించు లక్కీ. ఇందా పట్టుకో, పట్టుకోరా వాళ్ళు. ఇది ఫుల్గా నా డ్రెస్ కింద కొంచెం.
వాడు
ఇందా హరి గారు,
ట్రైపాడ్ ఏది మా?
బట్టలు ఉన్నాయి ఇక్కడ.
ఇచ్చేదా ఇప్పుడే? తర్వాత ఇచ్చేదా?
తర్వాత ఇద్దులే, ఇక్కడ కూర్చొని కేక్ అవి కట్ చేసుకుని
ట్రైపాడ్ ఏది?
సర్ప్రైజ్ చేస్తున్నా అనుకుంటారు, ముందే చెప్పి ఇచ్చేస్తారు.
లాలీట్
ట్రైపాడ్ ఎక్కడుంది?
సో కేక్ కట్ చేసుకొని ఆ సర్ప్రైజ్ ఏంటో నాకు తెలుసు, మీకు చూపిస్తాను
మాకు కూడా తెలుసు.
మాకు కూడా తెలుసు, లవలీకి కూడా తెలుసు.
రండి. అందరికీ తెలుసు.
నేను ఒక్కదాన్ని చూపించలేదు.
బంగారు తల్లి.
ఏంది ట్రైపాడ్?
నా డ్రెస్ అయితే కంప్లీట్గా చూపించమని చెప్పి చెప్పారు కదా, చిన్న పిక్ ఒకటి ఇన్స్టాగ్రామ్లో పెడితే. ఇది నేను ఎవర్ ప్రిటీలో తీసుకున్న ఫ్రాక్, చాలా చాలా బాగుంటుంది. Hundred dollars one not two dollars తెలియదు ఎగ్జాక్ట్లీ. సో మొత్తానికి కూర్చున్నాం. మా వాళ్ళైతే డ్రెస్ చేంజ్ చేసుకుని ఇవ్వలేదు, ఇదే బాగుందని చెప్పి నాకు కొంచెం అన్కంఫర్టబుల్గా అనిపించి డ్రెస్ చేంజ్ చేశాను. ఇదేమో నేను అమెజాన్లో తీసుకున్న డ్రెస్ అన్నమాట. హరిగారికి మ్యాచ్ అవు మ్యాచింగ్ అవుతుందని చెప్పేసి ఇద్దరం కూడా మ్యాచింగ్ ఉంటుందని చెప్పి రెండు డ్రెస్సులు, అంటే తను ఏది ఇష్టపడి వేసుకుంటే దానికి మ్యాచ్ అవ్వాలని నాకు మ్యాచింగ్గా తనకు కూడా తీసుకున్నాను. తనకు మ్యాచ్ అయ్యేలాగా నేను కూడా డ్రెస్సులు తీసుకున్నాను అన్నమాట. మొత్తానికి తను ఇది వేసుకున్నారు సీ గ్రీన్, అందుకే నేను కూడా ఈ type sea green sky blue కాంబినేషన్లో ఈ కుర్తా సెట్ వేసుకున్నాను అన్నమాట. సింపుల్గా లక్కీ లవ్లీ మేమిద్దరం మ్యాచింగ్ వేసుకుంటాం అని చెప్పి అలా వేసుకున్నారు. ఇంకేముంటుందండి, ఎప్పుడైనా సరే ఏది సెలబ్రేషన్ అయినా ముందు మేము ప్రేయర్ చేసుకొని చిన్న కేక్ కట్ చేసుకోవడం, ఇదే సెలబ్రేషను. ఏదో ఒక గిఫ్ట్ చేసుకోవడం మాకు అలవాటు అన్నమాట. ఈ ఎప్పుడు అంటే ఏ సెలబ్రేషన్ అయినా ఇలాగే చేసుకుంటాం, ఇంతే సింపుల్గా.
Surprise
Surprise!
నాకు ఆల్రెడీ తెలుసు.
Surprise!
నాకు ఆల్రెడీ తెలుసు ఏంటిదో.
Oh my God రా! దాన్ని నువ్వు పెట్టేస్తున్నావు పర్లేదు. ఇది నేను హరిగారి బర్త్డే రోజు,
బర్త్డే గిఫ్ట్ ఇది. వ్యాలంటైన్ గిఫ్ట్ అని చెప్పేసి.
అదే వ్యాలంటైన్స్ డే గిఫ్ట్ కాదు ఇది, హరిగారికి నేను తన బర్త్డే రోజు ఇచ్చిన గిఫ్ట్ ఇది. ఆ లైట్స్ వేయాలి, అందుకే చీకటిగా ఉంది ఇల్లు. ఆ లైట్స్ కింద ఉన్నవి.
అంతే అంతేరా అంతేరా.
ఫ్యాన్ ఆపు నన్ను ఒక సెకండ్, వినపడదు సరిగా.
నా వాచ్ గురించి, నీ వాచ్ గురించి అక్కడ
నువ్వు ఇలా చూపించావు కాబట్టి ఓ టాపిక్ వచ్చింది. ఇది నేను హరిగారికి తన బర్త్డే రోజు ఇచ్చిన గిఫ్ట్. ఇది నా వ్యాలంటైన్ గిఫ్ట్. ఈ ఈ టీ షర్ట్స్ నేను హరిగారికి గిఫ్ట్ చేశాను.
ఇప్పుడు ఎవరు అడిగారు? ఈ టీ షర్ట్ గురించి ఎవరన్నా అడిగారా?
మీరేమి మీరేమి ఇవ్వలేదా అవ్వలే అని అడుగుతారు, అందుకని ముందే చెప్తున్నా. ఈ టీ షర్ట్ గిఫ్ట్ చేసి
నా నరసింహాలో చెప్పినట్టు మీరు ఆ షర్ట్ గురించి నన్ను అడగద్దు, ఈ టీ షర్ట్ గిఫ్ట్.
తనకి మ్యాచింగ్గా నేను ఈ డ్రెస్ కూడా తీసుకున్నా. యాక్చువల్లీ వేరే ఫ్రాక్ వేసుకోండే కదా అదే అని తీసుకున్నాం.
మేమిద్దరం మ్యాచింగ్.
బట్ అదేంటంటే
కొంచెం కంజెస్ట్.
కొంచెం అన్ఈజీగా అనిపించింది నాకు, అందుకోసం అని చెప్పి వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకున్నా. వీళ్ళెవరు వీళ్ళకి ఎవరికి ఇష్టం లేదు ఆ డ్రెస్ చేంజ్ చేసుకోవడం, బాగుంది ఉంచుకో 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 అని. బట్ ఫైనల్గా మార్చేసా. ఇప్పుడు ఇద్దరం మ్యాచింగ్ అయిపోయాం కదా. సో సింపుల్గా ఇలా వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకున్నాం. సెలబ్రేషన్స్ అంటే ఏం లేదు, ఎవ్రీ ఇయర్ అంటే ఇప్పుడు మాకు పెళ్ళై పదమూడు సంవత్సరాలు అవుతుంది అయ్యింది. సో కంటిన్యూగా అప్పటి నుంచి చేసుకోవడం అలవాటైపోయింది నా వ్యాలంటైన్. సో నాకన్నీ హరిగారే కాబట్టి అన్నీ మేము సెలబ్రేట్ చేసుకుంటాం, ప్రతిదీ కూడా, చిన్నది కూడా
మాకు మేమిద్దరమే, మాకిద్దరం.
అంతే. మాకు ఇద్దరు, మా మేమిద్దరం, మాకిద్దరు.
నేను కెమెరా బయట
వాడు అక్కడెక్కడో కూర్చుండిపోయినాడండి. సో ఇంతే సింపుల్గా వ్యాలంటైన్స్ డే గిఫ్ట్. యాక్చువల్లీ ఇది నాకు ముందే నేను నన్ను తీసుకెళ్ళి అక్కడ సర్ప్రైజ్ చేశారు. ఆ రోజు నిజంగా సర్ప్రైజ్ అయ్యా, ఎందుకంటే తెలీదు, ఊరికే బయట వెళ్తున్నాం అన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళాక చెప్పారు, చెప్పండి చెప్పండి ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఈరోజు నీకు వ్యాలంటైన్స్ డే గిఫ్ట్ ఇస్తాను అని చెప్పి. ఆ రోజు సర్ప్రైజ్ ఫీల్ అయ్యా, ఈ రోజు నాకు తెలుసు, కానీ మీకు సర్ప్రైజ్ అన్నమాట. బాగుందా వాచ్?
మీకు ఇంకో సర్ప్రైజ్,
దీనికి పాపం కొద్ది రోజులు రిలాక్స్, దీనికి రెస్ట్ మోడ్ ఇచ్చేద్దాం. సో ఇది ఇక్కడ నుంచి నా వాచ్. బాగుందా?
మీకు టూ సర్ప్రైజెస్, ఒకటి వాచ్, ఇంకొకటి మాకు సర్ప్రైజెస్,
వాచ్ చూపించడానికే లేసా. బాగుంది కదా? సో పింక్ అడిగాం, పింక్ లేదంట దీంట్లో ఈ సిరీస్లో, అందుకోసం అని చెప్పేసి వైట్ తీసుకున్నాం.
మాకు సర్ప్రైజ్ ఇచ్చేసాను సిరీస్.
వైటే కదా హరి?
పర్లేదు.
ఇది నా వాచ్. బాగుందా? Thank you Hari గారు.
cut చేసి
లేకు ఇంకా ఇస్తా, అందరికి కట్ చేసి ఇస్తాను.
కేక్ కట్ చేసేయాలి పర్లేదు.
నువ్వు లే ఇటు.
అవును
ఎంత ఫుల్ స్వెట్టింగ్ వస్తుంది చూడండి.
ఫైన్, కొంతసేపు ఆపుతా.
Thank you. Next year ఏమిస్తావు?
Sweating.
IPad iPad
iPad అంట, యాపిల్ ఐప్యాడ్. సరేనా? అది డాడీయే చెప్పారు ముందే.
బాయ్
సో ఇది ఇవాళ బ్లాగ్. ఫుల్ అలసిపోయి ఉన్నాం ముందే, ఎందుకంటే ఈరోజు పెళ్ళికి వెళ్ళొచ్చా, అందులోనూ ఇప్పుడు ఇంకా టైం నైన్ ట్వంటీ కావస్తుంది, ఇంకా మేము డిన్నర్ చేయలే. డిన్నర్ చేసేసి పడుకోవడం ఇంకా హ్యాపీగా.
పడుకోవడం
రేపు లక్కీ లవ్లీ వాళ్ళకి ఎగ్జామ్, లాస్ట్ ఎగ్జామ్ అన్నమాట.
నాకు సెకండ్ టు లాస్ట్ ఎగ్జామ్, నాకు ఇంకా ఎగ్జామ్ ఫ్రైడే నుంచి.
బాయ్.
బాయ్.
బాగుందా హరిగారు ఇచ్చిన గిఫ్ట్? చాలా బాగుంది.
బాగుంటే మీ కామెంట్స్లో రూపంలో చెప్పండి.
అమ్మా ఏం చెప్పావు?
బాగుంటే కామర్స్ చెప్పండి.
మీ
చూడు నైన్ ట్వంటీ అయింది, ఇంకా అన్ని సెట్టింగ్స్ చేసుకోవాలి, ఛార్జింగ్ పెట్టాలనుకుంటా.
నైన్ ట్వంటీ అయిందా?
ఛార్జింగ్ పెట్టాలి.
ఇవి సెట్టింగ్స్ అన్నీ చేసి ఇచ్చేస్తే ఫోటో తీవా నన్ను ఐఫోన్ యాపిల్ వాచ్తో?
నేను ఇంకా ఫైవ్ థౌసండ్.
ఏ లక్కీ ఫోన్ అది
ఐఫోన్ యాపిల్
ఇదే ఇదే ఫోన్. సరే అండి, బిర్యానీ అది బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాం, హ్యాపీగా తిని బజ్జుంటాం. ఇది ఇవాళ బ్లాగ్ ఎండ్ చేసేస్తా ఇంకా. బాయ్ బాయ్. ఈ చెత్త చెప్తా బాయ్ బాయ్. బాగుందా?
నా వాచ్ చూడండి, నా
ఈ డైల్ అయితేనే కరెక్ట్గా సరిపోతుంది నాకు, ఫార్టీ ఎంఎం.
నా watch best digital watch,
ఇది
క్లాసిక్ వాచ్.
నేనే నేనే గిఫ్ట్ చేసా, నేనే.
ఒకసారి ఆన్ చేసి.
చెప్పాము.
ఇదిగో లవ్లీ లవ్లీ చూసారా, ప్లేట్ తీసుకొస్తుంది మరి పరిగెట్టుకొని వచ్చింది. జ్యోతి గారు గిఫ్ట్ చేశారు. ఈరోజు జ్యోతక్క బర్త్డే. హ్యాపీ బర్త్డే చెప్పు.
జ్యోతి గారు జ్యోతక్క అంటేనే తెలుస్తుంది.
హ్యాపీ బర్త్డే జ్యోతక్క.
హ్యాపీ బర్త్డే జ్యోతక్క చెప్పు.
ఈరోజు
హ్యాపీ బర్త్డే జ్యోతక్క. Thank you for gift.
ఈరోజు మా క్లాస్లో మా టీచర్ బర్త్డే, ఇంకా మా క్లాస్లో ఒక అమ్మాయి birthday, Anjum birthday,
Bye, thank you.
bye.
Navesh birthday ఈరోజే.
Chocolate.